ఇటీవలే కోర్టు మూవీతో ఒక్కసారిగా ఫేమ్ తెచ్చుకున్న అమ్మాయి శ్రీదేవి అంతలోనే పెళ్లి వార్తతో పెద్ద షాక్ ఇచ్చింది. ఏకంగా ఎంగేజ్మెంట్ చేసుకుందన్న ఫొటోస్ కూడా వైరల్ అవ్వడంతో అప్పుడే పెళ్ళంట్రా బాబోయ్ అని జనాలు షాక్ అవుతున్నారు. అలా ఇండస్ట్రీకి వచ్చి క్రేజ్ సంపాదించుకోవడమే ఆలస్యం, అంతలోనే పెళ్లి చేసుకుని కెరీర్కి ఫుల్ స్టాప్ పెట్టేస్తుందా అని అనుకుంటున్నారు. మరి శ్రీదేవి నిజంగా పెళ్లి చేసుకోబోతోందా? ఇంత చిన్న వయసులో శ్రీదేవి ఇండస్ట్రీకి ఎలా అడుగు పెట్టబోతోంది? అసలు ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరు? తన అక్క తనని కత్తితో పొడవబోయిందా? ఎప్పుడూ నవ్వుతూ కనిపించే శ్రీదేవి వెనక జీర్ణించుకోలేని ఆ బాధ ఏంటి? త్వరలో పవన్ కళ్యాణ్ మూవీలో నటించబోతోందా అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. శ్రీదేవి అసలు పేరు శ్రీదేవి ఆపల్ల. ఈమె 2006లో ఆంధ్రప్రదేశ్ కాకినాడలోని ఒక మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. ఇక 10th class వరకు శ్రీదేవి శ్రీ చైతన్య స్కూల్లో చదువుకోగా కోర్టు మూవీ సమయంలో ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసింది. శ్రీదేవికి అమ్మా నాన్నతో పాటు ఓ అక్క కూడా ఉంది. ఇక శ్రీదేవికి సైకాలజిస్ట్ అవ్వాలన్న ఇంట్రెస్ట్ ఉంటుందని ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పుకొచ్చింది. ఇదిలా ఉంటే శ్రీదేవికి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. అంతేకాదు ఆమెకు డాన్స్ అంటే కూడా చాలా ఇష్టం. దీంతో డాన్స్ స్కూల్కి వెళ్లకుండా ఇంట్లోనే టీవీ చూస్తూ డాన్స్ నేర్చుకుంది. పైగా తన పేరెంట్స్కి యాక్టింగ్ అంటే బాగా ఇష్టం ఉండడంతో తన పెద్ద కూతుర్ని యాక్టర్గా చూడాలి అనుకున్నారు. కానీ ఆమెకు స్టడీస్ మీద పట్ల ఇలాంటి విషయాల్లో ఇంట్రెస్ట్ లేకపోవడంతో శ్రీదేవికి సపోర్ట్ చేశారు. దాంతో ఆ సమయంలో డబ్ స్మాష్ వీడియోస్ బాగా ట్రెండ్లో ఉండడంతో అప్పుడు శ్రీదేవి వాళ్ళ అక్క శ్రీదేవికి శివగామి పాత్ర వేసి వీడియో చేయించగా ఈ వీడియో ద్వారా శ్రీదేవికి బాగా ఫాలోయింగ్ వచ్చింది. అంతేకాకుండా బాగా లైక్స్ కూడా వచ్చాయి. అలా శ్రీదేవికి తన తల్లిదండ్రులతో పాటు తన అక్క కూడా ఫుల్ సపోర్ట్ చేసేది. నిజానికి శ్రీదేవి అక్క తనకంటే కూడా 11 ఏళ్లు పెద్ద. అలా ఆమె ప్రతి విషయంలోనూ శ్రీదేవితో పంచుకుంటూ ఉండేది. అంతేకాకుండా శ్రీదేవికి బాగా సలహాలు కూడా ఇస్తూ ఉంటుంది. దీంతో శ్రీదేవి తన అక్కను అక్కగా కంటే అమ్మగా భావించేది. ఇక తన అక్క సపోర్ట్తో డబ్ స్మాష్ వీడియోస్ చేస్తూ ఆ తర్వాత టిక్ టాక్ వీడియోస్ కూడా చేయడం మొదలుపెట్టింది. శ్రీదేవి తన అక్క బాగా క్లోజ్గా ఉన్నప్పటికీ కొన్ని కొన్ని విషయాల్లో టామ్ అండ్ జెర్రీలాగా ఉంటారని, అయితే ఓసారి స్ట్రైట్నర్ కోసం శ్రీదేవిని పొడవడానికి తన అక్క కత్తి తీసుకొచ్చి నేను చంపేస్తానని అనడంతో శ్రీదేవి చాలా భయపడిపోయిందట. కానీ అదంతా సరదా మాత్రమే అని ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఇక టిక్ టాక్ బ్యాన్ అవ్వడంతో ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేయడం మొదలెట్టింది. తనకి ఎలాంటి వీడియోస్ చేయాలో, ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలనేది కూడా తన అక్కే నేర్పించింది. అలా శ్రీదేవి ఇంటర్కి వచ్చేసరికి పలు షార్ట్ ఫిల్మ్స్, కొన్ని మూవీస్లో చేయడంతో ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కాలేజీకి బాగా సెలవులు పెట్టేది. పైగా తను చదివే కాలేజ్ బాగా స్ట్రిక్ట్ కావడంతో అందులో ఎక్కువగా సెలవులు పెట్టడానికి వీలు లేకపోవడంతో ఫస్ట్ ఇయర్ వారికి ఆ కాలేజీలో చదివి వేరే కాలేజీలో సెకండ్ ఇయర్లో కరస్పాండెన్స్ కోర్సులో జాయిన్ అయింది. ఇక చూడ్డానికి ఎప్పుడు నవ్వుతూ కనిపించే శ్రీదేవి వెనక ఎంతో కష్టాన్ని మూట కట్టుకుంది. అదేంటంటే శ్రీదేవి తల్లిదండ్రులు శ్రీదేవి చిన్న వయసులో ఉన్నప్పుడే వారిద్దరి మధ్య విభేదాలు రావడంతో విడిపోయి ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. ఇక శ్రీదేవి తండ్రి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవారు. అయితే శ్రీదేవి 13 ఏళ్ల వయసు వచ్చే వరకు తన తండ్రి నానమ్మ దగ్గరే ఉండగా తర్వాత నుంచి తన తల్లితో ఉంటూ వస్తోంది. అయినప్పటికీ తండ్రి ప్రేమను అందుకుంటూనే ఉంటుంది. ఇదిలా ఉంటే నాగార్జున హీరోగా నటించిన బంగారాజు మూవీలో శ్రీదేవికి చైల్డ్ ఆర్టిస్ట్ గా అవకాశం రావడంతో అందులో ఓ పాత్రలో నటించింది. ఆ సమయంలో నాగార్జునతో దిగిన ఫొటోస్ ని తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ చేయడంతో అప్పటి నుంచి తనకి ఫాలోయింగ్ బాగా పెరిగింది. అంతేకాకుండా అవకాశాలు కూడా వెతుక్కుంటూ వచ్చాయి. అలా కొన్ని వెబ్ సిరీస్ లోను, షార్ట్ ఫిల్మ్స్ లోను, యూట్యూబ్ కవర్ సాంగ్స్ లో కూడా చేసింది. అయితే బిగ్ బాస్ అమర్దీప్ తో కలిసి గుజ్జావి గుజ్జారి అనే ప్రైవేట్ సాంగ్ చేసి యూట్యూబ్ లో రిలీజ్ చేయగా ఆ వీడియోకి బాగా వ్యూస్ వచ్చాయి. తర్వాత వైష్ణవ్ తేజ్ నటించిన ఆదికేశవ మూవీలో కూడా ఓ చిన్న పాత్రలో నటించింది. ఇదిలా ఉంటే శ్రీదేవి అచ్చం అందాల రాక్షసి మూవీలో లావణ్య త్రిపాఠి లాగా ఉంటుందని, ఆమె లావణ్య త్రిపాఠి చెల్లెలంటూ అందరూ తెగ కామెంట్స్ పెడుతూ ఉంటారు. ఇక శ్రీదేవి ఇన్స్టాగ్రామ్ లో చేసే రీల్స్ చూసి ఫిదా అయిన డైరెక్టర్స్ హరిశంకర్, గోపిచంద్ మలినేని ఆమె టాలెంట్ ని మెచ్చుకుని మెసేజ్లు కూడా చేశారట. కోర్ట్ మూవీలో ఆమెకు అవకాశం ఎలా వచ్చిందంటే, court movie director Ram Jagadish friend అయిన యువరాజ్ శ్రీదేవికి సంబంధించిన రీల్స్, ఇతర షార్ట్ ఫిల్మ్స్ వీడియోస్ చూసి ఫిదా అయి డైరెక్టర్ రామ్ జగదీష్ కి చూపించగా వెంటనే రామ్ జగదీష్ శ్రీదేవిని ఆడిషన్ కు పిలిపించాడు. దీంతో అక్కడ శ్రీదేవి పర్ఫార్మెన్స్ నచ్చడంతో కోర్ట్ మూవీలో జాబిల్లి పాత్రకు శ్రీదేవి బాగా సెట్ అవుతుందని వెంటనే సెలెక్ట్ చేసుకుని ఆమెకు ఆ మూవీలో ఆఫర్ ఇవ్వగా, ఈ మూవీలో శ్రీదేవి తన న్యాచురల్ నటనతో అందరినీ బాగా ఆకట్టుకుంది. ముఖ్యంగా కథలెన్నో చెప్పారనే పాటతో శ్రీదేవికి బాగా క్రేజ్ వచ్చింది. అంతేకాదు శ్రీదేవి నటనకి అందరూ ఫిదాయి, ఇంత చిన్న వయసులో ఈ అమ్మాయి భలే నటించింది అని అందరూ అనుకున్నారు. అయితే శ్రీదేవి చిన్నప్పుడు బాగా రీల్స్ చేస్తుండడంతో తమ బంధువులు తన తల్లితో ఎందుకు ఇలా రీల్స్ చేస్తున్నారని, ఇప్పుడు ఇవన్నీ అవసరమా అన్నట్టుగా అన్నారని, ఎప్పుడైతే కోర్ట్ మూవీ రిలీజ్ అయి మంచి టాక్ తెచ్చుకుందో ఆ తర్వాత వాళ్లే తనని మెచ్చుకున్నారని శ్రీదేవి ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అలాగే అందరూ తన పేరుని సీనియర్ నటి శ్రీదేవి పేరుని చూసి పెట్టారని అనుకుంటూ ఉంటారని, కానీ తన తండ్రి వాళ్ళ అక్క పేరు శ్రీదేవి కావడంతో అలా ఆ పేరు తనకి పెట్టారంటూ చెప్పింది. అయితే తను షార్ట్ ఫిల్మ్స్ లో నటించేటప్పుడు ఒక రైటర్ తనని బేబీ శ్రీదేవి అని పిలవడంతో అప్పటి నుంచి తన పేరు బేబీ శ్రీదేవిగా మారిందని తెలిపింది. ఇక శ్రీదేవి తండ్రికి దూరం బంధువు అయిన రైటర్ కోనా వెంకట్ తో శ్రీదేవికి పరిచయం ఉండగా తన ప్రాజెక్ట్స్ పరంగా మొదట కోనా వెంకట్ కి ఇన్ఫార్మ్ చేస్తే ఆయన ఓకే అంటేనే శ్రీదేవి అందులో నటిస్తుందట. ఇక బాలీవుడ్ నుంచి ఒక మ్యూజిక్ డైరెక్టర్ కవర్ సాంగ్ చేయడానికి తనకి ఫోన్ చేసి అడగ్గా అది ముంబైలో షూట్ అనగానే అందులోనూ బాలీవుడ్ అంటేనే భయం ఉండడంతో శ్రీదేవి కూడా భయపడి ఆ ఆఫర్ వదులుకున్నానని తెలుపుతోంది. శ్రీదేవి చేసే ప్రమోషనల్ రీల్స్ లో ఒక్కో రీల్ కి 10 నుంచి 15 వేల వరకు తీసుకుంటుందని తెలుస్తోంది. ఇదిలా ఉంటే త్వరలో పవన్ కళ్యాణ్ నటించే మూవీలో కూడా అవకాశం వచ్చిందని తెలుస్తోంది. ఇదంతా పక్కన పెడితే రీసెంట్ గా శ్రీదేవి ఒక వ్యక్తితో కలిసి పూలదండలు వేసుకున్న ఫోటో ఒకటి వైరల్ అయింది. మీడియాలో కూడా ఇదే బాగా పాపులర్ అయింది. దీంతో ఆ ఫోటో చూసిన వాళ్ళంతా షాక్ అయ్యారు. శ్రీదేవికి అప్పుడే నిశ్చితార్థం అయిందని తెగ వార్తలు రాసుకొచ్చారు. అయితే అది నిశ్చితార్థం ఫోటో కాదు, అది శ్రీదేవి చెప్పుకొచ్చిన విషయంతో తెలిసిపోయింది. అదేంటంటే ఆ ఫోటో తన నెక్స్ట్ సినిమా పూజా కార్యక్రమంలోనిది. ఈ మూవీలో తనకి కోలీవుడ్ ఇండస్ట్రీలో అడుగు పెట్టబోతుందని తెలుస్తోంది. ఇక శ్రీదేవి ఫొటోస్ ని షేర్ చేస్తూ నా నెక్స్ట్ మూవీ స్టార్ట్ అవుతోంది, మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలని కోరడంతో అందరూ తనకి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఇంకా ఎదగాలని దీవించారు. అయితే శ్రీదేవి పక్కన ఉన్న ఆ వ్యక్తి ఎవరో కాదు, శివకార్తికేయన్ నటించిన డాక్టర్ మూవీ, అలాగే అయాలన్ అనే మూవీకి నిర్మాతగా బాధ్యతలు చేపట్టిన కేజేఆర్. అప్పటికే ఆయన 5-6 సినిమాలు చేయగా ఇప్పుడు శ్రీదేవితో కూడా ఈ మూవీలో నటించబోతున్నారు. ఇక శ్రీదేవి ఇటీవలే కొత్త కారు కూడా కొనగా ఆ విషయాన్ని తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకుని తెగ మురిసిపోయింది. తను కొన్న కారు ధర వచ్చి సుమారు 25 లక్షలు ఉంటుందని తెలుస్తోంది. మొత్తానికి చిన్న వయసులోనే కారు కూడా కొనేసింది కాకినాడ ముద్దుగుమ్మ. చూశారు కదా ఫ్రెండ్స్, తెలుగు అమ్మాయి అయినా శ్రీదేవి తెలుగు ఇండస్ట్రీలోనే కాకుండా కోలీవుడ్ ఇండస్ట్రీలో కూడా అడుగు పెట్టిందంటే మామూలు విషయం కాదనే చెప్పాలి. ముందు ముందు కూడా ఆమెకి ఇలాంటి మంచి అవకాశాలు వస్తే మాత్రం అతి చిన్న వయసులోనే, అది కూడా తక్కువ వయసులోనే స్టార్ హీరోయిన్ గా ఎదుగుతుందని చెప్పాలి. చూడాలి మరి శ్రీదేవి కెరీర్ ఏ విధంగా సాగుతుందనేది. మరి శ్రీదేవి గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి.